Nellore A C stadium walkers association ఆధ్వర్యంలో శిక్షణ పొందుతున్న పన్నెండు వందల మంది క్రీడాకారులకు హైటెక్ రమణారెడ్డి పౌష్టికాహారాన్ని అందించారు. ఈ కార్యక్రమం గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నట్లు, ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఎండాకాలంలో ఒక నెల పాటు క్రీడాకారులకు పౌష్టికాహారం అందిస్తున్నట్లు అధ్యక్షులు దాసరి అనంతరామారావు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గుర్రం వెంకట సురేంద్రబాబు, అరగల సాయిరాం, రఘురాం ముదిరాజ్ తదితరులు ఏసీ స్టేడియం సభ్యులు పాల్గొన్నారు.
ఈ పౌష్టికాహార కార్యక్రమం గత ఇరవై సంవత్సరాలుగా మేము నిర్వహిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమంలో ప్రతిరోజు అంటే ఫార్టీ డేస్ ప్రతి సంవత్సరం నలభై రోజులు నిర్వహించే వాళ్ళం. అనుకోకుండా ఈ సంవత్సరం ఎలక్షన్స్ వల్ల కొన్ని రోజులు తక్కువగా ఇవ్వాల్సి వస్తూ ఉంది. ఇక్కడ శిక్షణ పొందుతున్నటువంటి క్రీడాకారులకు మరియు వాకర్స్ మిత్రులకు, పిల్లలకు, పెద్దలకు అందరికీ కూడా ఈ పౌష్టికాహారం ఈ నలభై రోజులు మా అసోసియేషన్ తరఫున అందిస్తూ ఉంటాము. ఇది ఇదే విధంగా ప్రతి సంవత్సరం కొనసాగిస్తూ మరియు మా దాతలైనటువంటి ప్రతి మా వాకర్స్ అసోసియేషన్ సభ్యులు అందరూ సహకారంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది.
A C stadium walkers welfare association ఆధ్వర్యంలో పౌష్టికాహార ప్రోగ్రాం అనేది ప్రతి సంవత్సరం ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఆ ఆ సంవత్సరంలో ఉన్న president, secretary, treasurer and executive committee వాళ్ళు దాతలను ఐడెంటిఫై చేతే చేయడం అయితేనేమి, రెండోది స్టూడెంట్స్కి వాళ్ళని ప్రాపర్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడైతేనేమి, అదేవిధంగా పౌష్టికాహారం ఏర్పాటు చేయడంలో తీసుకున్న జాగ్రత్తలు నిజంగా అప్రిషియబుల్. ఈ స్టేడియంలో మాత్రం ఈ ప్రోగ్రాం అంటేనే ఒక ఛాలెంజ్గా తీసుకుంటారు. ఈ- ఈ ప్రోగ్రాం వేరే జిల్లాల్లో కానీ వేరే రాష్ట్రాల్లో కానీ మన పెద్దలు చెప్పినట్టు ఎక్కడా తీసుకోవడం లేదు, చేయడం కూడా లేదు. మన నెల్లూరులోనే ఆ, కుమారస్వామి రెడ్డి ప్రముఖ వ్యాపారవేత్త, ఆయన స్టార్ట్ చేశారు. ఆయన స్టార్ట్ చేయడం అనేది ఇప్పటి వరకు నిరాటంకంగా ఆ, జరపబడుతున్నాయి. ప్రతి సేవా కార్యక్రమంలో ఆయన ఇన్వాల్వ్మెంట్ అనేది ఎప్పుడూ మనం చూస్తుంటాము. So my special thanks to N V Ramana Reddy గారు.
పౌష్టికాహార ప్రోగ్రాం అనేది గత ఇరవై సంవత్సరాలుగా చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా దాతలకైతేనేమి, ఇక్కడ టీము మేనేజ్మెంట్ వాళ్ళకి అందరికీ నా నమస్కారాలు చేస్తున్నా తెలియజేస్తున్నాను. అలాగే ప్రెసిడెంట్ రామారావు అండ్ టీం అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రోగ్రాము చాలా మంచి ప్రోగ్రాము. వేరే వేరే డిస్టిక్లు కూడా ఎక్కడ ఇంత బాగా చేసినట్టుగా నాకు ఎక్కడ అనిపించలేదు. చాలా బాగా చేస్తున్నారు. ఈ ప్రోగ్రాముని గత ఇరవై సంవత్సరాలుగా ఇంత గ్రాండ్గా చేసినందుకు వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.